ఉండి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు మన రాష్ట్ర శాసనసభలో డిప్యూటీ చైర్పర్సన్గా కూడా ఉన్నారు. ఆయన నియోజకవర్గంలో ప్రజల హక్కులు కాపాడాల్సినటువంటి ప్రజాప్రతినిధిగా, అలాగే మరింత బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఆయన వెయ్యి కుటుంబాలు వాళ్ళ ఇళ్ళు కూల్చివేశాడు అనేటటువంటి వార్తలు తీవ్రమైనటువంటి ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. పైగా దాన్ని సమర్థించుకుంటూ కాలువలు కాలుష్యం అవుతున్నాయి కాబట్టి ఇళ్ళు తొలగిస్తున్నానని చెప్పేసి చెప్తున్నారు. ఎక్కడైనా సరే చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధులుగా వారి మీద ఉంది. ప్రత్యామ్నాయం చూపించకుండా వేరే చోట వాళ్ళకి ఇంటి నిర్మాణం చేసి ఇవ్వకుండా వాళ్ళని అర్ధంతరంగా తొలగించడం అనేటటువంటిది అన్యాయమైనటువంటి విషయం. ఇది ప్రభుత్వం బాధ్యత. కోర్టు వరకు కోర్టు ఇచ్చేటటువంటి డైరెక్షన్ని ప్రాపర్గా అమలు చేయాల్సినటువంటి పద్ధతుల్లో వారు ప్రత్యామ్నాయం చూపించాలా, వాళ్ళకి ఇళ్ల నిర్మాణం చూపించాలా, ఆ తర్వాత మాత్రమే వాళ్ళని అక్కడి నుంచి తొలగించేటటువంటి దానికి వాళ్ళని సిద్ధపరచాలా. అందుకు భిన్నంగా మేము ఇంటి స్థలం చూపించాము, అలాగే ఒక మూడు లక్షలు ఇచ్చేసాము, కాలువలకి వాళ్ళంతా కాలుష్యం అవుతుంది అంటే కాలువల చోట ఈరోజు రాష్ట్రంలో అనేక చోట్ల కాలువల మీద నిర్మాణాలు ఉన్నాయి. మీ పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో దాదాపు పదివేల మంది పైగా కాల్వకట్ల ప్రక్కనే నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ కాలువ పక్క ప్రక్కన ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చి పట్టాలు ఇవ్వడం ప్రారంభించారు ఆయన. మరి దానికి భిన్నంగా మీరు ఎందుకు వ్యవహరిస్తున్నారో మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాలుష్యం అందులో కలవకుండా అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయాల్సింది పోయి ఇంట్లో ఎలుకలు ఉన్నాయనేటటువంటి పేరిట ఇంటిని తగలబెట్టుకున్నటువంటి పరిస్థితిని మేము చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈరోజు కాలుష్యం అనేటటువంటిది ఇళ్ల వల్లనే వస్తుందా లేకపోతే ఇతరత్ర వస్తుందా అనేటటువంటిది కూడా ఏమాత్రం పరిశీలన చేయనటువంటి మీరు, కాలుష్యానికి వీళ్ళని బాధ్యుల్ని చేసేటటువంటి మీరు వాళ్ళకి వాళ్ళ మూడు లక్షలు ఇస్తే ఇంటి నిర్మాణం సాధ్యమవుతుందా అనేది కూడా ఆలోచించాలని చెప్పేసి చెప్తా అడుగుతా ఉన్నాం. అంతేకాదు, పోలీసులు అత్యంత నిర్బంధాన్ని ప్రయోగించి నోటీస్ ఇస్తే ఒక మహిళ చనిపోతే చనిపోయిన మహిళకు కూడా నోటీస్ ఇవ్వడమే కాకుండా వాళ్ళ ఇళ్ళు కూల్చేసినటువంటి పరిస్థితి, పసిబిడ్డలు కూడా వాళ్ళ రోడ్డు మీద పడినటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళు మన కాన్స్టిట్యూషన్ ఒక హామీ ఇస్తూ ఉంది, డిగ్నిఫైడ్ లైఫ్కి ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వాలనేది, వాళ్ళకి అవసరమైనటువంటి ఏర్పాట్లకి మీరు ఇచ్చేటటువంటి మూడు లక్షలే సరిపోతుందా? ఆ మూడు లక్షలతో మీరు ఇల్లు కట్టించి ఆ ఇంట్లోకి వెళ్ళమని చెప్పేసి అడగడం మర్యాదగా ఉంటుంది. అందుకు భిన్నంగా వాళ్ళకి మద్దతుగా వచ్చినటువంటి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారి మీద నోరు పారేసుకుని మీరు ఇష్టం వచ్చినటువంటి పద్ధతుల్లో మాట్లాడటం అంటే మీ భాషే పిల్లలు అలవాటు చేసుకుంటే, మీ భాషే యువకులు అలవాటు చేసుకుంటే ఈరోజు రాష్ట్రంలో ఈ రకమైనటువంటి భాషే అత్యంత విచ్చలవిడిగా ఉపయోగిస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇదా ప్రజాప్రతినిధిగా మీరు చేసేటటువంటి పద్ధతి అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అంతేకాదు, మీరు ప్రాతినిధ్యం వహించేటటువంటి నియోజకవర్గంలో ఈరోజు అనేక సమస్యలు, కోడి పందాలు జరుగుతూ ఉన్నాయి. సంక్రాంతి వస్తే మీరే ప్రజాప్రతినిధులుగా ముందుండి వాటిని నడిపిస్తా ఉన్నారు. ఈ కోడి పందాల మూలంగా ఏళ్ళ కుటుంబాలు నాశనం అయిపోతా ఉన్నాయి. మద్యం దుకాణాలు రాష్ట్ర వ్యాప్తంగాను మీ నియోజకవర్గంలో కూడా విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నాయి. ప్రైవేటు వ్యక్తులు గ్రామాల్లో బెల్ట్ షాపులు నడుపుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి వాటి మీద మీరు పోలీసులను పంపించడానికి కానీ వాటిని కంట్రోల్ చేయడానికి కానీ మీరు ప్రయత్నం చేయకపోగా ఇళ్ల మీదకి పంపించి వద్దు బాబు అని చెప్పేసి కాళ్ళు పట్టుకుని గడ్డాలు పట్టుకుని బతిమలాడి వాళ్ళ ఇళ్లను రక్షించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మహిళ మీద చాలా దారుణమైనటువంటి ఆ మీరు వాళ్ళని వెనక్కి నెట్టేయడము, అంతేకాదు వేయరానటువంటి చోట్ల చేతులు వేయడం, దుర్భాషలాడడం, ఇలాంటివన్నీ కూడా మీ పోలీసులు చేశారు. ఇది మీరు మహిళలకు ఇచ్చే గౌరవమా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా పునరాలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కోర్టు తీర్పులు ఉన్నాయి కాబట్టి మేమేమైనా చేస్తాము అనేటటువంటి పద్ధతి సరైంది కాదు. కోర్టుకి వాస్తవాలను వివరించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మీకున్నది. అందువల్ల తక్షణం వాళ్ళకి పునరావాసం కల్పించాలా. అలాగే మీరు ఏదైతే మద్దతుగా వచ్చినటువంటి వాళ్ళ మీద దుర్భాషలాడేటటువంటి పరిస్థితి ఉందో ఈ పరిస్థితిని మార్చుకోవాలని, సంస్కారవంతంగా వ్యవహరించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. aidwa మహిళా సంఘం మీ దగ్గర నుంచి సానుకూలమైనటువంటి కార్యాచరణని ఆశిస్తుంది.